హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
ధనుస్సు రాశి వారికి నవంబర్ రెండు నుండి ఎనిమిది వరకు ఈ వారం ఉత్సాహంగా, కొత్తదనంతో నిండి ఉంటుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి, దినచర్యలో చిన్న మార్పులు చేయడానికి ఇది అనుకూలం. ప్రేమ, ఆర్థిక, ఆరోగ్య విషయాలపై ముఖ్యమైన సూచనలను ఈ వారఫలంలో తెలుసుకోండి. ధనుస్సు రాశి వారికి ఈ వారం ఉత్సాహంగా, శక్తివంతంగా ఉంటుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి, దినచర్యలో చిన్న మార్పులు చేయడానికి ఇది అనుకూల సమయం. ప్రేమ జీవితం సంతోషంగా ఉంటుంది. ఆర్థికంగా స్థిరత్వం ఉన్నా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. మీ శక్తిని సరైన దిశలో ఉపయోగించండి. ధనుస్సు రాశి అనేది రాశిచక్రంలో తొమ్మిదివది. జన్మ సమయానికి చంద్రుడు ధనుస్సు రాశిలో ఉన్న వారిని ధనుస్సు రాశి వారుగా గుర్తిస్తారు. మరి ఈ ధనుస్సు రాశి వారికి నవంబర్ రెండు నుంచి నవంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ వారం ఎలా ఉండబోతోందో చూద్దాం. ఈ వారం ధనుస్సు రాశి వారు ఉత్సాహంతో నిండి ఉంటారు. మీకు కొత్త విషయాలు నేర్చుకునే అవకాశం దొరుకుతుంది. ఏదైనా కొత్తగా చేయాలని మనసు పరితపిస్తుంది. మీరు తీసుకునే చిన్న చిన్న సాహసాలు లేదా మార్పులు మీకు పెద్ద సంతోషాన్ని అందించవచ్చు. ఇతరుల నుంచి మీకు సహాయం లభిస్తుంది. కొత్త ప్రణాళికల కోసం తాజా ఉత్సాహం కనిపిస్తుంది. మీరు మాట్లాడేటప్పుడు స్పష్టంగా మాట్లాడండి. ముఖ్యమైన విషయాలను తప్పక నోట్ చేసుకోండి. మీ దినచర్యలో కొంచెం మార్పు తీసుకురావడానికి ప్రయత్నించండి. ఫలితం తప్పకుండా కనిపిస్తుంది. ఒకవేళ మీరు సింగిల్ అయితే, ఏదైనా గుంపులో లేదా తరగతిలో మీకు ఆసక్తికరమైన వ్యక్తిని కలిసే అవకాశం ఉంది. వారి పట్ల మనసు విప్పి మాట్లాడండి, కానీ విషయాలను నెమ్మదిగా ముందుకు తీసుకువెళ్ళండి. సరదాగా నవ్వుకోవడం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం వంటివి మీ బంధాన్ని మరింత దృఢపరుస్తాయి. పనులను నెమ్మదిగా, కానీ నిలకడగా పూర్తి చేయండి. ఒకవేళ ప్రయాణం లేదా కొత్త ప్రాజెక్టుకు సంబంధించిన అవకాశం వస్తే, ఆలోచించి మాత్రమే అంగీకరించండి. ఈ వారం మీ కష్టానికి ఫలితం స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవేళ కొత్తగా ఏదైనా ఆదాయ మార్గం గురించి ఆఫర్ వస్తే, అన్ని వివరాలు అడిగి తెలుసుకున్న తర్వాతే అంగీకరించండి. కుటుంబంతో డబ్బు గురించి బహిరంగంగా మాట్లాడండి. ఖర్చుల లెక్కలను రాసి పెట్టుకోవడం చాలా అవసరం. ఎక్కువసేపు స్క్రీన్ చూడటం మానుకోండి. ప్రతి గంటకు కొద్దిసేపు స్ట్రెచింగ్ చేయండి. ఒకవేళ మనసులో అలజడి అనిపిస్తే, కొన్ని నిమిషాలు లోతైన శ్వాస తీసుకోండి లేదా కొద్దిసేపు ధ్యానం చేయండి. ఈ రాశికి ప్రతీక ధనుర్ధారి కాగా, దీని తత్వం అగ్ని. శరీరంలో వీరు తొడలు, కాలేయానికి ప్రాతినిధ్యం వహిస్తారు. వీరి గ్రహాధిపతి బృహస్పతి. గురువారం వీరికి శుభదినం. అలాగే లేత నీలం రంగు శుభరంగుగా, ఆరు శుభ అంకంగా పరిగణించబడుతుంది. శుభరత్నం విషయానికి వస్తే, వీరు పసుపు పుష్యరాగం ధరించడం మంచిది. ఈ రాశి వారికి మేషం, సింహం, తుల, కుంభం రాసులతో స్వాభావికమైన అనుకూలత ఉంటుంది. మిథునం, ధనుస్సు రాసులతో మంచి అనుకూలత ఉంటుంది. వృషభం, కర్కాటకం, వృశ్చికం, మకరం రాసులతో సాధారణ అనుకూలత కనిపిస్తుంది. కన్యా, మీనం రాసులతో మాత్రం వీరి అనుబంధం తక్కువగా ఉంటుంది. వైదిక జ్యోతిష్యం, వాస్తు నిపుణులు మొత్తంగా ధనుస్సు రాశి వారికి ఈ వారం ఉత్సాహం, కొత్త అవకాశాలతో నిండి ఉంటుంది. చిన్న మార్పులు, సరైన ప్రణాళికతో ముందుకు సాగితే విజయం మీదే. సానుకూల ఆలోచనలతో ప్రతిరోజూ ఆనందంగా గడపండి.